దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఈ నూతన దినములో మనందరితో మాట్లాడుతూ మనలను దర్శించి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని, ఈరోజు మన పరిస్థితులను మార్చి మనలను ఆశీర్వదించాలని దేవాది దేవుడు ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఈ దినంలో ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ఈరోజు ఉదయం లేవంగానే దేవుని బిడ్డలారా, మీకున్నటువంటి పనులలో బిజీ అయిపోయారేమో, ఒకసారి దేవునితో సమయాన్ని గడపండి. ఎంత బిజీగా ఉన్నా ఈరోజు దేవుడు మీకు ఇచ్చినటువంటి ఉద్యోగంలో, వ్యాపారంలో, మీ కుటుంబంలో దేవుని బిడ్డలారా కొంత సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటారు. కాబట్టి ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతుల్లో ఉన్నాయా? తెరవండి. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనమును చదువుకుందాం. యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానం అండి. దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మనలను ఆశీర్వదించడమే దేవునికి ఇష్టం. అందుకే సృష్టిలో దేవుడు మానవుని చేసినప్పుడు మొదటగా ఒక ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు. మీరు విస్తరించండి, ఫలించండి, భూమిని నిండించండి అని దేవుడు ఒక వాగ్దానపూరితమైనటువంటి ఆశీర్వాదాన్ని ఆదాముకు అవ్వకు దేవుడు ఇచ్చాడు. మనము దీవించబడడం దేవునికి ఇష్టం. వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే దేవుడు. ఈరోజు మన ఉద్యోగంలో మనం దీవించబడాలని, మన వ్యాపారాలలో మనం దీవించబడాలని, మనము చేస్తున్నటువంటి చిన్న చిన్న పనులలో మనం దీవించబడాలని, మన యొక్క ఎడ్యుకేషన్లో మనం దీవించబడాలని, మన కుటుంబ జీవితంలో మనం దీవించబడాలని, మనం చేసే ప్రతి పనిలో కూడా మనం దీవించబడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఆయన ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు, ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అంటే పై భాగంలో మనం చదివినప్పుడు దేవుడు కండిషన్ పెడుతున్నాడు, నీ సహోదరుని నీవు పట్టించుకోవాలి, ప్రేమించాలి అని చెప్తున్నాడు. కింద వచనంలో మనం గమనిస్తే ఐదవ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, కావున నేడు నీకు నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకున్నటకు నీ దేవుడిని యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడలా అంటున్నాడు. మనము దేవుని యొక్క మార్గంలో మనం అనుసరించినప్పుడు, ఆయన మాటను శ్రద్ధగా విని గైకొని ఆజ్ఞల ప్రకారం మనం జీవించినప్పుడు, దేవునికి ఇష్టంగా మనం జీవించినప్పుడు, బ్రతికినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఉట్టిని ఆశీర్వదించడు. దేవుని బిడ్డలారా, మనము మన యొక్క స్నేహితులను, మన యొక్క కుటుంబ సభ్యులను, మన సహోదరులను, సహోదరులను మనం ప్రేమించినప్పుడు, దేవుని మాటను మనం జాగ్రత్తగా విని ఆయన మార్గంలో మనం అనుసరించినప్పుడు, నడుచుకున్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు, దేవుణ్ణి ప్రేమించాడు, తన కుటుంబాన్ని ప్రేమించాడు, తన యొక్క బంధువులను ప్రేమించాడు, లోతును ప్రేమించాడు. లోతు బాధ పెట్టాడు, కానీ లోతును అబ్రహాము ప్రేమించాడు, విడిచిపెట్టలేదు. దేవుని మార్గంలో నడిచాడు, అబ్రహామును దేవుడు దీవించాడు. ఇస్సాకు కూడా దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని మార్గంలో నడిచాడు, ఇస్సాకును దేవుడు దీవించాడు. యాకోబు జీవితంలో మనం గమనిస్తే దేవునికి లోబడ్డాడు, దేవుడు అనుకున్నట్లుగా యాకోబు జీవించాడు, దేవుని దగ్గరకు వచ్చాడు, యాకోబును దేవుడు దీవించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు దీవించి ఆశీర్వదించాడు. ఇచ్చిన వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడిస్తున్నటువంటి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే వాక్యం చెబుతున్నట్లుగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు దీవిస్తాడు. కాబట్టి వాక్యము చెబుతున్న రీతిలో మనము నడుచుకొని ఆయన మార్గంలో నడిచినప్పుడు, ఇతరులను మనం ప్రేమించినప్పుడు, మన శత్రువులను ప్రేమించినప్పుడు, సహాయం చేసినప్పుడు, దేవుని మాటకు మనము లోబడినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా సహాయములు, ఆశీర్వాదములు మీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిశ్చయముగా మమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభు. దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళు చేయించిన పనులను, ఉద్యోగాలను, వ్యాపారాలను, కుటుంబాలను దీవించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, మెండైన దీవెనలతో మేము నింపమని వారు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు జరుగునుగాక ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.